Hi sir, good evening.
Good evening అండి.
మా యూజర్ ఇంకో క్వశ్చన్తో వచ్చాను సార్. అదేంటంటే ఎండోస్కోపీ మరియు కొలనోస్కోపీ అంటే ఏమిటి, అది ఎందుకు చేస్తారు?
ఎండోస్కోపీ అనే టెస్ట్ అనేది is a OPD procedure. Endoscopy is a instrument like small plastic flexible tube like this. It has ఇది దీని చివరిలో హై డెఫినేషన్ కెమెరా ఉంటుంది. ఆ ట్యూబ్తోని మనం నోటి నుంచి పాస్ చేస్తామండి. ఇది ఏం చెక్ చేస్తామంటే టోటల్ అప్పర్ జిఐ పార్ట్స్ అన్నీ చెక్ చేస్తాం మనం endoscopy through. First esophagus, stomach and up to second part of duodenum వరకు మనం ఈ అప్పర్ జిఐ స్కోప్తోని చెక్ చేయవచ్చు. ప్రాబ్లం ఎక్కడ ఎక్కడ అల్సర్స్ ఉన్నాయా, గడ్డలు ఉన్నాయా, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నది అనేది అప్ టు మనం సెకండ్ పార్ట్ ఆఫ్ డ్యూడెనం వరకు చెక్ చేయొచ్చు దీంతో, అప్పర్ జిఐ ఎండోస్కోపీతో. కొలనోస్కోపీలో మనం ఏమేమి చూస్తామంటే రెక్టమ్ నుంచి స్టార్ట్ చేస్తాం. Rectum, descending colon, transverse colon, ascending colon and small intestine, distal part of small intestine, ఇక్కడ వరకు మనం వెళ్ళి చూడవచ్చు. ఇందులో ఏమేం ప్రాబ్లమ్, అల్సర్ ఇక్కడ పార్ట్స్ ఏముంటాయి, ulcers and haemorrhoids, fissures and cancer గడ్డలు, ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, ఐబిడి, అల్సరేటివ్ కొలైటిస్ వ్యాధులు, ఇవన్నీ కూడా మనం ఇందులో చూసి నిర్ధారణ చేయడానికి బయాప్సీలు అనే టెస్టులు చూసి వ్యాధి నిర్ధారణ చేయవచ్చు.